హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో బాగా ఏడుస్తుంది చూసిరా.
ఏడుస్తున్నా.
పొద్దుగల పది అయితే పదింబావు అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి, ఉదయం పదింపావు. సో పదింపావుకి ఏడుస్తుండు. ఎందుకు బావ బావ ఎందుకు ఏడుస్తున్నావు?
చిన్నది అరుగుతలేదురా.
తిన్నది అరుగుతలేదంట బావకి. సో నేను కూడా ఏడుస్తున్నా కదా. సో ఏడ్చింటే కనబడుతుంది కదా, కానీ ఏడుస్తలేము. ఇక్కడున్న వాతావరణం అట్లాంటిది. జస్ట్ మేము బయట కూర్చున్నాము, అస్సలు గాలి అనేది లేదు. మేము ఎక్కడున్నామో ముందు వీడియోలో చెప్పినా కదా, మన nandyala, కర్నూలు డిస్టిక్ nandyalaలో ఏమంటారు ఇది, ఉమాపతి నగర్, ఉమాపతి నగర్కి వచ్చినాము. సో ఎందుకంటే పక్షవాతానికి మందు పోస్తారంట ఇక్కడ, అందుకని రాత్రి బయలుదేరి హైదరాబాద్ నుంచి బయలుదేరి పొద్దున ఇక్కడికి ఐదు గంటలకు వచ్చినాము. సో మందు అయితే పోపించినాము. మందు పోపించిన తర్వాత మా పరిస్థితి ఇట్లుంది. మా అక్కకే మందు పోపించినాము. ఇక మా పరిస్థితి ఏమో ఇట్లుంది, ఏడుస్తున్నాము. అసలు ఇక్కడ వాతావరణం అస్సలు తట్టుకోవట్లేదు, చాలా ఘోరం అంటే ఘోరంగా ఉంది, ఉండలేకపోతున్నాం అసలు. ఇక చూసిరా ఏడ్చినట్టే ఉంది మొత్తం ముఖం అంతా, కానీ చెమట ఇదంతా అంత చెమట వస్తుంది. ఒక రూమ్ ఇచ్చిర్రు, మందు పోసిన తర్వాత ఒక రూమ్ ఇచ్చారు ఇక్కడ. వీళ్ళే ఇక్కడ ఈ ఈ సంస్థ వాళ్ళు ఎవరైతే మందు పోస్తారో పక్షవాతానికి వాళ్ళే ఈ రూమ్ అలాట్ చేసారు అన్నమాట మాకు. ఈ బిల్డింగ్ మొత్తం వాళ్ళదే. చూసిరా ఇగో చాలా రూమ్స్ ఉంటాయి అక్కడి నుంచి ఇక్కడ వరకు. సో పైన గిట్ట ఉన్నాయి రూమ్స్. మాకు ఒక రూమ్ ఇచ్చారు అనమాట. ఇక రూమ్ నెంబరు ఎంత, one twenty, room number one twenty. So చూపిస్తా లోపలికి వెళ్ళి రూమ్ ఎట్లా ఉండనేది, ఓకేనా. ఇగో అందరికి ఇక్కడ పక్షవాతానికి మందు పోసిన వాళ్ళకి ఒక మూడు రోజులు ఇక్కడే ఉండాలంటే ఆ మూడు రోజులకు సంబంధించి ఈ బిల్డింగ్లో రూమ్స్ అలాట్ చేస్తారనమాట. అంటే కొంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఛార్జ్ చేసి మూడు రోజులకు సంబంధించి రూమ్ మనకి ఇక్కడే ఇచ్చారు. సో ఇప్పుడే పది గంటలకు ఇచ్చారన్నమాట రూమ్. మేము పొద్దున ఐదు గంటలకు వస్తే రూమ్ పది గంటలకు ఇచ్చారు. ఇప్పుడు లోపలికి వచ్చినాం రూమ్ దగ్గరికి. ఇంకా జస్ట్ ఇప్పుడు స్నానం చేసుకోవాలి. మా వాళ్ళేమో స్నానాలు చేసుకోరు లోపల. ఇక మాకు ఇచ్చిన రూమ్ లోపల ఎట్లా ఉందో చూపిస్తా చూడండి బుజ్జి. ఇగో ఇది రూము. ఇంకో ఇక్కడ ఒక బెడ్ ఉంది, ఇగో ఇక్కడ ఒక బెడ్ ఉంది. సో రెండు బెడ్లు ఉన్నాయన్నమాట. ఇగో ఇక్కడైతే ఇది వాష్రూము, ఇక్కడ వాష్రూము. సో రెండు బెడ్లు ఇచ్చిర్రు. ఇగో ఒక ఫ్యాన్ ఉంది. సో మాకైతే ఒక పదిహేను వందలు ఛార్జ్ చేసిర్రు. అంటే దీంట్లోనే మందులు ప్లస్ త్రీ డేస్కి రూమ్ ఛార్జ్ ఇదనమాట. ఓకేనా. ఇక్కడ వాతావరణం ఎట్లుంది బుజ్జి?
వేడిగా ఉంది.
వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. వీళ్ళు తట్టుకోలేక ఇప్పుడు స్నానాలు చేసుకోరు. ఇప్పుడు మేము కూడా స్నానాలు చేసుకోవాలి. ఓకేనా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అట్లాగే వీడియోలో వీడియోని షేర్ చేయండి. ఓకేనా. Bye bye.